నా పేరు డాక్టర్ ఎస్ మనోహర్ రావు. నన్ను magic రంగంలో అందరూ కూడా స్టిక్ మనోహర్ అని అంటారు. నేను Rajahmundry చెందిన వ్యక్తిని. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో అల్లెప్పి Kerala రాష్ట్రంలో మలయాళీ మ్యూజిషియన్స్ అసోసియేషన్ వారి రెండవ జాతీయ ఇంద్రజాల కన్వెన్షన్ జరిగింది. దానికి రమ్మనమని నాకు ఇన్విటేషన్ రాగా నేను వెళ్ళటం జరిగింది. మరి ఆ యొక్క కన్వెన్షన్లో నేను జూనియర్స్ అండ్ సీనియర్స్ కాంపిటీషన్స్కి న్యాయ నిర్ణేతగా వ్యవహరించాను. అదేవిధంగా ఆ యొక్క కన్వెన్షన్లో నేను లెక్చర్ కమ్ డెమాన్స్ట్రేషన్ చెప్పడం జరిగింది. అంటే magic లో ఇంతకుముందు లేని అంశాలు, కొత్త కొత్త అంశాలు ప్రదర్శించడం, వాటిని తయారు చేసుకునే విధానం, దాన్ని ఎలా ప్రదర్శించాలి ఆ అంశాలని తయారు చేసిన తర్వాత అన్న విషయాన్ని కూలంకషంగా ఆ యొక్క మేము వచ్చిన మ్యూజిషియన్స్ అందరికీ చెప్పడం జరుగుతుంది.
Sir? John. John. Welcome, sir. Is it a tricky, sir? Any tricky is there? No. It is an ordinary tape. You have chosen all the numbers, right? Now, what? I will hold the tape like this and pass my hand over this one, you know, like this. You can say stop at anywhere, right? This one. Now please say stop at anywhere. Here, shall I go further? No, no. That is fifteen. Yes? Okay? And back side, forty-five. Total? fifteen and forty-five. How much? fifteen and forty-five. Calculators. sixty. fifteen and forty-five, total? sixty. Here is my prediction. Here is my prediction. Is sixty.
దీన్ని లెక్చర్ కమ్ డెమాన్స్ట్రేషన్ అని అంటారు. మరి ఆ రోజున మరి ఆ- ఆ క్లాస్కి వచ్చిన రెండు వందల ఇరవై ఐదు మంది మ్యూజిషియన్స్ సుమారుగా వాళ్ళందరూ కూడా నా యొక్క క్లాస్ని చూడటం, magic నేర్చుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆ యొక్క కన్వెన్షన్ ఆర్గనైజర్స్ అందరూ కూడా ఎక్స్ మినిస్టర్ జి సుధాకర్ గారితో మరియు కన్వెన్షన్ చీఫ్ ప్యాట్రన్ సామ్రాజ్యం ఆయనతో, అదేవిధంగా ఆ యొక్క అడ్వైజర్ ఆర్కే మలయాత్, మోస్ట్ ఫేమస్ మ్యూజిషియన్ Kerala, ఆయనతో అందరితో కలిపి మరి నాకు చక్కటి సన్మానం చేయడం జరిగింది. మలయాళం రాష్ట్రం అంటే Kerala రాష్ట్రం అనగానే మ్యూజిషియన్స్ అందరికీ పుట్టినిల్లు లాంటిది, చాలా పేరున్న రాష్ట్రం మ్యూజిషియన్స్కి. మరి అటువంటి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్కి చెందిన నన్ను పిలవటం, నన్ను న్యాయ నిర్ణేతగా పెట్టుకోవటం, నాకు లెక్చర్ డెమాన్స్ట్రేషన్ చెప్పడానికి అవకాశం కల్పించడం, ఇదంతా కూడా నాకు అదృష్టంగా నేను భావిస్తున్నాను. మనందరూ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మ్యూజిషియన్స్ అందరూ కూడా ఇది గర్వించదగ్గ విషయం. నమస్కారం.